ఫస్ట్ ఎక్సర్సైజ్ చేసే ముందు సో ప్రీ వర్కౌట్. సో నా ప్రీ వర్కౌట్ వచ్చేటప్పటికి Herbalife twenty four prepared. So ఇది దీనిలో సో కెఫిన్ కంటెంట్తో పాటు Herbalife twenty ఫోర్ది ప్రీ వర్కౌట్. ఇది వచ్చేటప్పటికి కెఫిన్ బేస్తో ఉంటుంది. కెఫిన్ ప్లస్ నైట్రిక్ ఆక్సైడ్ కూడా ఉంటుంది, అలానే క్రియేటిన్ కూడా ఉంటుంది దీనిలోనే. సో ఇది తీసుకోవడం వల్ల ఎనర్జెటిక్గా ఇంకొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది అనమాట. సో చాలామంది different different kind of products branded వాడుతూ ఉంటారు. సో నేనైతే Herbalife ప్రొడక్ట్స్ మాత్రమే యూజ్ చేస్తాను ఎక్సర్సైజ్ చేసేటప్పుడు. సో ఆఫ్టర్ that exercise చేసిన తర్వాత రీబిల్డ్ అయినా కానీ, తర్వాత క్రియాటిన్ అయినా కానీ Herbalife ప్రొడక్ట్సే యూజ్ చేస్తుంటాం అన్నమాట. సో ఇప్పుడు ఇది తాగేద్దాం. ఇది కూడా వాటర్ మిలన్ ఫ్లేవర్లో ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఒక ten to fifteen minutes warm up చేసిన తర్వాత సో మెయిన్ వర్కౌట్లోకి వెళ్ళిపోతాం అన్నమాట. సో ఇది నేను తీసుకున్న తర్వాత నేను గమనించింది అయితే కనుక ఇంకొంచెం మోర్ ఎనర్జెటిక్గా సో ట్వంటీ రిపిటేషన్స్ చేసేది, సో ఇంకొంచెం బెటర్గా ఒక ట్వంటీ ఫైవ్ రిపిటేషన్స్, వెయిట్లో మార్పులు రావటం ఇది గమనించాను ఇది. సో ఇది మన ఇండియాలో లేవు ప్రొడక్ట్స్. సో యూఎస్ నుంచి మా బ్రదర్ వస్తుంటే తీసుకొని వచ్చారు. ఇది క్రియాటిన్, బీసీడబ్ల్యూ బీసీడబ్ల్యూ ఉంటుంది కదా అది, సో ప్రీ వర్కౌట్, ఇవి మూడు కూడా సో యూఎస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చారు. సో ఇదైతే ఎలాగో నాకు ఎక్సర్సైజ్ చేయడం అంటే ఇష్టం కాబట్టి నేను ఫాలో అవుతూ ఉంటాను. సో ఇది నాకు బాగా హెల్ప్ అయింది. మన ప్రొడక్ట్స్ కొన్ని ఇండియాలో ఉండే కూడా కెఫిన్ బేస్తో ఉండే ఫ్రెష్ ఉంది. సో అలానే హెర్బల్ కంట్రోల్ ఉంది. సో దానిలో కూడా వన్ సప్లిమెంట్లో హండ్రెడ్ ఎంజీ కెఫిన్ వస్తుంది. సో నేను ప్రీవియస్లీ ఈ ప్రీ వర్కౌట్ లేనప్పుడు ఎక్సర్సైజ్ చేయడానికి వచ్చే ముందు హెర్బల్ కంట్రోల్ సప్లిమెంట్ ఉంటుంది, అది తీసుకొని జిమ్కి వచ్చేవాడిని. సో అది తీసుకోవడం వల్ల ఒక hundred gram hundred M G caffeine వచ్చేది దానిలోనే. సో హ్యాపీగా, అంటే అది కూడా ప్లాంట్ బేస్డ్ అనమాట, గ్రీన్ టీ ఎక్సర్సైజ్ నుంచి చేసిందే. అది బాగా హెల్ప్ అయ్యేది ఎక్సర్సైజ్ చేసుకోవడానికి. సో ఇది ఇంకొంచెం బెటర్గా అనిపిస్తుంది, ఎందుకంటే దీనిలో నైట్రిక్ ఆక్సైడ్ కూడా ఉంటుంది కాబట్టి సో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతూ ఉంటుంది. సో నా బ్రీత్ ఏదైతే ఉందో అది కంట్రోల్ చేసుకోవడానికి కూడా సపోర్ట్ అవుతూ ఉంటుంది. సో అలానే క్రియాటిన్ కూడా ఉంటుంది కాబట్టి మజిల్ రికవరీకి హెల్ప్ అవుతుంది క్రియాటిన్ కూడా. సో దీంతోపాటు ఎక్స్ట్రా క్రియాటిన్ కూడా తీసుకుంటూ ఉన్నాను. సో దీనిలో ఒక టూ గ్రామ్స్ ఆఫ్ క్రియాటిన్ వస్తుందేమో మేబీ.